అందులోని మంచి ఏంటనేది నాకు చెప్పాలి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. నల్లకోన అనే అడవిలో మిత్ర అనే అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంటుంది. అందానికి తగ్గట్టే తెలివైనది కూడా. మిత్రకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. సమయం దొరికితే అడవిలోకి వెళ్లి పక్షులు, జంతువులతో ఆడుకుంటూ ఉండేది. ఆ అడవిలో మిత్రకి ఒక బృంద నెమలితో స్నేహమేర్పడింది. నెమళ్ల తోట అనే ప్రాంతంలో నెమళ్లు ఎక్కువగా ఉండేవి. అలాంటి నెమళ్ల తోటకి తీసుకుని వెళ్ళింది. అక్కడ మిత్ర చుట్టూ నెమళ్లు చేరి సరదాగా ఆడుకుంటూ ఉండేవి. మిత్రకి కూడా నెమళ్లతో మంచి కాలక్షేపమైపోయేది. అయితే నెమళ్ల తోటలో ప్రతిరోజూ ఒక నెమలి తగ్గిపోతూ ఉండటం మిత్ర గమనించింది. దాంతో మిత్రకి డౌటొచ్చింది. మీ గుంపులో రోజుకొకరు తగ్గిపోతున్నారు, ఆ విషయం మీ అందరికీ కూడా తెలుసు, కాని నాతో ఎందుకు చెప్పడం లేడని మిత్ర నెమలి స్నేహితురాలు బృందాని అడిగింది. అలాంటిదేం లేదని నెమలి స్నేహితురాలు బృందా అసలు విషయం దాటవేసి.